కరుడు కట్టిన నేరస్తులు ఉగ్రవాదుల కంటే వరస్ట్గా చేస్తున్నారు వీళ్ళు. ఇంకా రేపు అనేది లేదనుకొని బరితెగించారు. నేను అందుకనే ఒకటే చెప్తున్నా, ఈరోజు జరిగే ఈ అవకతవకల పైన మొన్నే మేము ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. ఇది కేస్ స్టడీ కింద తీసుకోమన్నాం. వాళ్ళు కూడా కలెక్టర్స్, ఎస్పీస్ కాన్ఫరెన్స్ చాలా స్పష్టంగా తీసుకున్నారు. మేము ఏదైతే ఇచ్చామో ఈ బాధ్యత ఎన్నికల కమిషన్ చేయాలి. నేను ఈ విషయం అడిగాను, నేను ఇది మా డ్యూటీ కాదు. ఎప్పుడు రాజకీయ పార్టీ కార్యకర్తలు అనేవాళ్ళు ఆనరరీగా ఆనరీగా పనిచేస్తారు. ఇది ఫుల్ టైం కార్యకర్తలు కాదు. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఓటర్స్ ఎన్యూమరేట్ చేసేవాళ్ళు, వాళ్ళు డబ్బులు పే చేస్తారు. వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీ ఒక రెస్పాన్సిబిలిటీ. అలాంటి ఎలక్షన్ డ్యూటీ రెస్పాన్సిబిలిటీగా ఉన్నప్పుడు ఇందులో తప్పులు జరిగితే జైలుకు పంపించే ప్రొవిజన్ కూడా ఉంది. మామూలు కూడా కాదు, ప్రాసిక్యూషన్, జైలు కూడా పంపించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇలాంటివి ఉంటే ఇంత తేలిగ్గా మీరు తీసుకోగలిగారంటే ఆఫీసర్లందరూ, మీ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇష్టానుసారంగా చేస్తున్నారని చెప్పాం. దీనికి కారణం కూడా టీచర్స్ని, సీనియర్ అధికారుల్ని అనుభవం ఉండేవాడిని వేయకుండా వీళ్ళకి కావలసిన సచివాలయ స్టాఫ్ నేసి అక్కడి నుంచి ఇలాంటి అవకతవకల కంటికి ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేసే పరిస్థితికి వచ్చారు. అప్పుడు వాళ్ళు అది కూడా నోట్ చేసుకొని ఇప్పుడు కొత్తగా టీచర్స్ వాళ్ళు కూడా రిక్రూట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఈ అవకతవకలు చేసిన తర్వాత లాస్ట్ టైం కూడా మీరు చూశారు పార్లమెంట్ ఎన్నికలకి ఎన్నికల కమిషన్ యొక్క ఇది కూడా ఆధార్ కార్డులు కూడా మొత్తం వాడి ఇష్ట ప్రకారం ప్రింట్ చేసి బోగస్ కార్డ్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఏదైతే నాని చేసే పోరాటం ధర్మ పోరాటం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి చేసే పోరాటం ఇది. ఇది ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో నాకైతే అర్థం కావడం లేదు. మొన్నటి వరకు ఈ జిల్లాలో వీళ్ళు ఎక్కడ, నేను నలభై ఐదేళ్ళు ఈ జిల్లాలో ఉన్నాను, రాజకీయాలు చేశాను. నలభై ఐదేళ్లు ఎప్పుడూ చూడని విధంగా మనీ పవర్, భూ కబ్జాలు, దోచుకోవడాలు, ఆ డబ్బులు తీసుకొచ్చి యథేచ్ఛగా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా డిస్ట్రిబ్యూషన్ చేయడం అంటే ఇది అవినీతికి కానీ, అక్రమాలకు కానీ, లేకపోతే దౌర్జన్యాలకు కానీ పరాకాష్ట. ఇవన్నీ జరగవు. ప్రజలు నిర్ణయించుకున్నారు. మిమ్మల్ని ఇంటికి పంపించడం నూటికి వెయ్యి శాతం జరుగుతుంది. కానీ ఒకటే హెచ్చరిస్తున్నా, మేము ఎట్టి పరిస్థితుల్లో ఏది వదిలిపెట్టాం.
అధికారులు కూడా హెచ్చరిస్తున్నా, చట్ట ప్రకారం మీరు చేయండి. మీరు చట్టాన్ని ఉల్లంఘించి మీ ఇష్ట ప్రకారం చేస్తే చట్ట ప్రకారంగా మిమ్మల్ని బోనెక్కిస్తాం, వదిలిపెట్టాం. ఈ రోజు నుంచి కూడా చెప్తున్నా, ఎన్నికల కమిషన్స్కి ఇవ్వాల్సిన ఇస్తాం. మీ కాంటాక్ట్ కింద ఎలక్షన్ కమిషన్కి, డిఓపిటికి అందరికి లెటర్స్ రాస్తాం. ఫైనల్గా కోర్టులో కూడా వేసి మీరు చేసిన అక్రమాలు ఎస్టాబ్లిష్ చేసి మిమ్మల్ని శిక్షించే వరకు వదిలిపెట్టాం. హెచ్చరి చేస్తున్నా, జాగ్రత్తగా ఉండమని కూడా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ హెచ్చరిస్తున్నాం.
సార్, ఏకంగా ఏకంగా ప్రభుత్వ లాగిన్ లోకి
సార్, చంద్రగిరే కాకుండా ఇంక స్టేట్ లో ఎక్కడైనా చేశారా సార్? స్టేట్ లో ఇంకా?
ఇలాంటివి ఒక ఎనిమిది తొమ్మిది కాన్స్టిట్యున్సీలు బ్లంట్గా మరీ టూ మచ్గా చేశారు. అవన్నీ కూడా తీసుకుంటున్నాం. మేము ఎన్ని విధాలుగా ఒక రాజకీయ పార్టీ ఎన్ని విధాల నా లైఫ్లో ఇది పదో ఎన్నిక, బీ క్లియర్. ఇన్ని ఎన్నికల్లో ఎప్పుడు నేను చూడలేదు అంత అవకతవకలు చేస్తున్నాను.
సార్, ఏకంగా ప్రభుత్వ లాగిన్ లోకి వెళ్ళిపోతున్నట్టున్నారు.
సార్, ఎన్నికల అభ్యర్ అభ్యర్థులు ఎప్పుడు ప్రకటించే అవకాశం?
మీరు నేను తొందరగా చేస్తాను.
సార్, ఇప్పుడు పోలీసు ఆఫీసర్స్ని త్రీ ఇయర్స్ పైన ఉండకూడదు అన్నారు, కానీ మార్చినట్టే మార్చి ఎస్పీగో విఆర్ఓ
అవి కూడా చెప్పాం, మార్చి మార్చి ఒక రెండు నెలలు వేరే లేకుండా మళ్ళా తీసుకొస్తున్నారు.
మళ్ళీ ఎలక్షన్.
అవి కూడా చెప్పాం, అన్ని కూడా డీటెయిల్స్ ఇచ్చాం. ఎప్పటికప్పుడు మేము ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తాం, అవన్నీ కంట్రోల్ చేస్తాం.
సార్, ఏకంగా ప్రభుత్వ లాగిన్ లోకి వెళ్ళిపోతున్నట్టుగా అనుమానాలు ఉన్నాయి. మీరు సిఈసి దృష్టికి మరోసారి కూడా ఏమైనా తీసుకెళ్ళాలి?
ఒకసారి కాదు, అనునిత్యం ఆ పనే చేస్తాం. మీరు చెప్పినది కరెక్ట్. లాగిన్ పాస్వర్డ్ వాళ్ళకి ఇచ్చేశారు. వాళ్ళు ఇంట్లో కూర్చొని ఎంఆర్ఓ ఆఫీసులో ఎట్లయితే పనిచేస్తున్నారో ఆ విధంగా వాళ్ళే పనిచేసుకుంటున్నారు. ఇష్టానుసారంగా ఫామ్ సిక్స్, సెవెన్, ఎయిట్ ఏ దోశలు కొట్టేస్తున్నారు. అది క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది.
గూగుల్ గూగుల్ కంప్లైంట్ చేసింది సార్.
సార్, ఎన్నికల్లో వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల్లో వాలంటీర్ వ్యవస్థ కూడా పనిచేసే
మార్చి
అవన్నీ కూడా మొత్తం ఎన్నికల్లో వాలంటీర్ వ్యవస్థ ఉండదని చాలా స్పష్టంగా వాళ్ళు రిపీట్గా చెప్పారు. నేను వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు ఇన్వాల్వ్ కావద్దండి, ప్రజలకు మేలు చేయడం వరకు మీరు ఉండండి, మిమ్మల్ని మేము గౌరవిస్తాం. కానీ ఇన్వాల్వ్ అయ్యే ఒక పార్టీకి మాత్రం పనిచేస్తే మాత్రం కరెక్ట్ కాదు, మిమ్మల్ని పట్టిస్తాం, దానిపైన పనిష్ చేపిస్తాం.
సార్, దీని ఓటర్
అంటే సెంట్రల్ ఫోర్స్ కూడా అడిగారు కదా సార్, అంటే సెంట్రల్ ఫోర్స్ కూడా అడిగారు సార్, దాని మీద ఎలాంటి స్పందన?
సెంట్రల్ ఎన్నికల కమిషన్ అయితే చాలా స్పష్టంగా చెప్పారు, మేము ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి కంప్లైంట్స్ వినలేదు. First time we are hearing. నేను ఒకటే చెప్పాను, తెలంగాణలో మీరు ఎలక్షన్స్ కండక్ట్ చేశారు, ఏమైనా కంప్లైంట్స్ వచ్చాయా?